Welcome to New T V Telugu. ఆంధ్రప్రదేశ్లోని అనకాపల్లిలో కలుషిత ఆహారం తిని ముగ్గురు విద్యార్థులు ఊపిరి విడిచారు. మరికొందరు ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. వీరిలో కొందరి పరిస్థితి విషమంగా ఉన్నట్లు సమాచారం. ఈ విషయం తెలుసుకున్న చంద్రబాబు దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు.
అనకాపల్లి జిల్లా కోటవురట్ల మండలం కైలాసపట్నంలోని అనాథ ఆశ్రమంలో కలుషిత ఆహారం తిని విద్యార్థులు అస్వస్థతకు గురయ్యారు. రెండు రోజుల క్రితం సమోసా తిన్న విద్యార్థులు తీవ్ర అస్వస్థతకు గురయ్యారు. కలుషిత ఆహారం తిని వాంతులు చేసుకున్న విద్యార్థులను సమీపంలోని ఆసుపత్రికి తరలించారు. అక్కడ చికిత్స పొందుతూ ఈ రోజు ముగ్గురు విద్యార్థులు మృత్యువాత పడ్డారు. ఇంకా కొందరి పరిస్థితి విషమంగా ఉన్నట్లు వైద్య సిబ్బంది చెబుతున్నారు. ఈ ఘటనపై ప్రభుత్వం స్పందించింది. విద్యార్థుల మరణ వార్త విని సీఎం చంద్రబాబు దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. మృతి పట్ల విద్యార్థులు సంతాపం తెలిపారు. చికిత్స పొందుతున్న విద్యార్థులకు మెరుగైన వైద్యం అందించాలని జిల్లా కలెక్టర్ను ఆదేశించారు. ఘటనకు గల కారణంపై పూర్తి నివేదిక సమర్పించాలని అధికారులను ఆదేశించారు. ఈ ఘటనపై విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ స్పందించారు. అనకాపల్లి జిల్లా కోటవురట్ల మండలం కైలాసపట్నం అనాథ ఆశ్రమంలో కలుషిత ఆహారం తిని జాష్వా, భవానీ, శ్రద్ధ విద్యార్థులు మృతి చెందడం నన్ను ఎంతగానో కలిచివేసింది. ఈ ఘటనపై వైద్యారోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ అనకాపల్లి జిల్లా కలెక్టర్ అల్లూరి సీతారామరాజుతో మాట్లాడారు. అనకాపల్లి ఏరియా ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న పదిహేడు మంది విద్యార్థులకు మెరుగైన వైద్యం అందించాలని అధికారులను ఆదేశించారు. కైలాసపట్నం ఫుడ్ పాయిజన్ ఘటనపై హోంమంత్రి వంగలపూడి అనిత స్పందించారు. విద్యార్థుల మృతి పట్ల దిగ్భ్రాంతి వ్యక్తం చేసిన ఆమె అనకాపల్లి జిల్లా కలెక్టర్, కేజీహెచ్, నర్సీపట్నం ఆసుపత్రుల సూపరింటెండెంట్తో మాట్లాడారు. విద్యార్థుల ఆరోగ్య పరిస్థితులను అడిగి తెలుసుకున్నారు. విద్యార్థులకు మెరుగైన వైద్యం అందించాలని ఆదేశించారు. హోంమంత్రి వంగలపూడి అధికారులను అప్రమత్తం చేశారు. ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు deputy D E O Pennada Apparao, M E O P రామారావుతో సహా పోలీసు అధికారులు ఘటనపై దర్యాప్తు చేస్తున్నారు.